శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఆషాఢమాసం యొక్క విశిష్టత ఏమిటి? మనకి మాసాల్లోకి వచ్చేసరికి ఆషాఢమాసం అనగానే శూన్యమాసం అనేటటువంటిది లోకంలో మనకి వినపడుతూ ఉంటుంది. శూన్యమాసం అనేటటువంటి దేనికి అని అంటే ఆధ్యాత్మిక చింతన కోసం కాదండి. ఆధ్యాత్మిక చింతనకి ఎంతో నిలవైనటువంటి మాసంగా ఈ ఆషాఢమాసాన్ని పెద్దలు చెప్తూ ఉంటారు. మరి దేనికండి శూన్యమాసం అని అంటే శుభకార్యాలు జరుపుకోవటానికి ఇది శూన్యమాసము. అంటే ఏవి కూడా జరుపుకోకూడదు శుభకార్యాలు, వివాహాది ఇత్యాది కార్యక్రమాలు, గృహప్రవేశాలు ఇత్యాది కార్యక్రమాలు ఏవి కూడాను ఈ శూన్యమాసంలో ఆషాఢమాసంలో జరుపుకోకూడదు. ఎందుకని అని అంటే మనకి వ్యవసాయం ప్రధానంగా కలిగినటువంటి దేశం భారతదేశం కదా. అందుకని పూర్వం నుంచి కూడా మన పూర్వీకులు ఏర్పాటు చేసినటువంటిది ఈ పద్ధతి అనేటటువంటిది. సరే, ఈ మాసంలో ప్రతిరోజు కూడాను పర్వదినమే. తొలి ఏకాదశి, ఆ తర్వాత గురు పౌర్ణిమ, సంకష్టహర చతుర్థి, ఈ విధంగా ప్రతిరోజు కూడా పర్వదినమే. ఆకా మావై అంటారు. అంటే ఏంటి అంటే ఆషాఢ కార్తీక మాఘ వైశాఖాల్ని ఈ 4 మాసాల్లో వచ్చేటటువంటిది పౌర్ణములు చాలా చాలా విశిష్ట దైవీ శక్తులతో కూడినటువంటివి ఈ 4 మాసాలు కూడాను. ఈ మాసంలో ఈ పౌర్ణమి రోజు ఏం చేయాలయ్యా అని అంటే సముద్ర స్నానం చేయమన్నారు పెద్దలు. ఈ సముద్ర స్నానం చేయటం వల్ల మనకున్నటువంటి ఏవైతే ఈతి బాధలు ఉంటాయో అవన్నీ కూడా పటాపంచలు అయిపోవటంతో పాటుగా మన కోరికలన్నీ కూడాను వెనువెంటనే తీరుతాయి. కొంతమందికి చర్మ సంబంధమైనటువంటి వ్యాధులు ఉంటూ ఉంటాయి చూడండి, అటువంటి చిన్నపిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళి ఈ రోజున పౌర్ణమి రోజున సముద్ర స్నానం చేయించటం వల్ల వారికి ఉన్నటువంటి ఆ చర్మ సంబంధమైన వ్యాధులన్నీ కూడాను పోతాయి. ఇక ఈ మాసంలో చేయవలసిన దానాలు ఏమన్నా ఉన్నాయా అని అంటే చాలా తేలికైనటువంటి సూక్ష్మంలో మోక్షం అంటారు కదా, అటువంటివి మన పెద్దలు మనకి అందించారు. ఏమి దానం చేయాలయ్యా అంటే ఉప్పు, అంటే గళ్ళ ఉప్పు, సముద్రపు ఉప్పు అంటాం కదా మనం, క్రిస్టల్ సాల్ట్ అని, దాన్ని దానం చేయమన్నారు. ఆ తర్వాత గొడుగు దానం చేయమన్నారు. ఎందుకు గొడుగు ఎందుకు దానం చేయమన్నారు అంటే ఇప్పుడు రేపు వచ్చేటటువంటి శ్రావణ భాద్రపదాలు ఏవైతే ఉన్నాయో అవి వర్ష ఋతువు కాబట్టి ఆ వర్షానికి ఇబ్బంది పడకుండా ముందుగానే జాగ్రత్త తీసుకోవటం కోసమని ఈ గొడుగును దానం ఇవ్వమన్నారు. అదేవిధంగా కాళ్ళకి రక్షణ కోసమని పాదరక్షలు దానంగా ఇవ్వమన్నారు. అంటే చెప్పుకోవాలంటే ఆషాఢ మాసంలోనే తొలి జల్లులు పడుతూ ఉంటాయి అన్నమాట. అమ్మవారి యొక్క ఆరాధన విశేషంగా చెప్పబడింది. తొలేకాదశి రోజున మనకి తొలేకాదశితో తొలి పండగ మొదలవుతుంది అంటారు. ఈ శ్రీ మహావిష్ణువుని ఆరాధించటం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి. గురు పౌర్ణిమ, దాన్నే మనం వ్యాస పౌర్ణిమ అని కూడా అనుకుంటాం. మనకి వాంగ్మయాన్ని, వేద వాంగ్మయాన్ని అందించినటువంటి మహానుభావులు వేదవ్యాసుల వారు. వారు జన్మించినటువంటి రోజు కూడా ఈ పౌర్ణిమ. పౌర్ణమి రోజున వారిని అర్చించటం, స్మరించటం, అటువంటి స్వామివారికి ఆ వేదవ్యాసుల వారిని స్తుతించటం, ఇవన్నీ కూడా చేయటం వల్ల మనం మనకు అందించినటువంటి వేద వాంగ్మయానికి మనం ఒక రకంగా కృతజ్ఞత తెలుపుకోవటం అన్నమాట. ఇక ఈ రోజున ఈ మాసంలో ఇంకా ఏమన్నా చేయాలా అని అంటే గోరంటాకు పెట్టుకుంటాము, ఇవన్నీ కూడా మనకి లౌకికంగా తెలుసు. అత్తా కోడళ్ళు, మా అత్త అల్లుళ్ళు ఒకే గడప దాటకూడదు, ఇవన్నీ కూడాను మన పెద్దలు ఎందుకు ఉదహరించారో ముందు ముందు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. స్వస్తి.